Hi friends, welcome to Ravi truck traveller. ఇప్పుడు వచ్చేసి అయితే మనము ఇసుకైతే వెళ్తున్నాం అనమాట ఈ బండికి. ఎక్కడికంటే ఒట్టిచింతలు కూడా ఇంతకుముందుకు వెళ్ళాం కదా మనం, మహేష్ అన్న యూట్యూబ్ మహేష్ అన్న బండికి అయితే వెళ్ళాము మన ట్రక్ క్లాస్కి. అదే ర్యాంప్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే వర్షం అయితే ఫుల్గా అయితే వచ్చేస్తుంది మనకి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఇప్పుడు మనం భద్రాచలం నుంచి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి అయితే మన బండిలో అయితే డీజిల్ అయితే పట్టిస్తున్నాము. డీజిల్ పట్టించినాక మనము జర్నీ అయితే గాలికి చేయించుకొని టైర్లలో గాలి చెక్ చేసుకొని ఫిఫ్టీన్ డేస్ అయింది, ట్వంటీ డేస్ అవుతుంది కదా బండి ఆగి, మనం గాలి చేయించుకొని అయితే మనం అయితే బయలుదేరదాం. ఎలా వెళ్తున్నా ఏంటి అనేది కూడా చూపిస్తా. సింగిల్ డ్రైవే కాబట్టి మన బండి అయితే వచ్చేసి ఇక్కడ డీజిల్ అయితే కొట్టించేసుకుంటున్నాం. ఇప్పుడు తమ్ముడు బండి మనం చూపించాం కదా, మన బండి ఖరాబ్ అయిందని చెప్పేసి ఆ బండికి అయితే ఒక ట్రిప్ అయితే వెళ్ళేసి అయితే వచ్చినాం మనం. కాకపోతే అప్పుడైతే వీడియో పెట్టలే. ఇప్పుడైతే ఈ బండికి వచ్చేసి మనం అయితే డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాం. ఈ బండి కూడా వచ్చేసి మన వాగుపక్క పొంటే ఉంటుంది అనమాట. దీనికి కూడా డీజిల్ కొట్టించేసుకొని అయితే మనం వాగుకైతే వెళ్ళిపోదాం. దీనికి కూడా గాలి గీసి అయితే చెప్పి చేసేసుకొని, ఇప్పుడు మన దగ్గర అమౌంట్ లేదు కాబట్టి సామాన్ ఆనే ఉంటాడు. ఈయన వచ్చేసి కార్డుకి ఎక్కడానికి వచ్చాడు. ఈ బండిలో ఇరవై వేలు, ఆ బండికి ఇరవై వేలు డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాం.
కష్టమే ఇది, మోసం.
కార్డు కార్డు ఏదన్నా కార్డు చూపి, ఓకే చూపిస్తున్నా. కార్డు కూడా ఉన్నదనమాట. కార్డు తీపినీకి వస్తుండు. ఈయన లోకల్లో ఉంటాడు, డైలీ ఫైనాన్స్ కూడా ఇస్తుంటాడు అప్పుడప్పుడు తెలిసిన వాళ్ళకి. తమ్ముని బండి అయితే డీజిల్ కొట్టించుకుంటారు. Ten rupees interest. ఇప్పుడు వచ్చేసి మనం చూపించాం కదా ఇంతకుముందుకు ఆఫీస్ పక్క పొంటి ఉంటుందని చెప్పేసాను కదా జియో బంకు, దాంట్లో అయితే కొట్టించుకుంటున్నాం. ఇప్పుడు ఈ లోడ్ చూసినారా ఎట్లా వస్తుందో అసలు, ఇది అసలు వాటర్ క్యాన్లు పడతాయా పడాయా ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అనేది కనుక్కుందాం. ఈ లోడు ఎక్కడి నుంచి వస్తుంది బాబా? ఈ లోడు లోడ్ ఎక్కడి నుంచి వస్తుంది?
బంగ్లాదేశ్.
బంగ్లాదేశా? పట్ట లేకుండా వస్తుందా అక్కడి నుంచి? అవి కింద కింద పడిపోవా?
దానికి ఏరు కాలిపోయి పట్టా కాలిపోయింది.
కింద పడిపోవా?
పట్టా కాలిపోయింది. పట్టా ఎత్తే పెరాక్సైడ్ అది.
యాసిడ్
పట్టాలు అయ్యే మరి.
మరి తాడు కాలదా?
ఆడేం పోదు, దానికేం కాదు. ఫస్ట్ మాకు వేడి పడుతుంది కదా పట్టాలు అయ్యి.
అంటే హీట్ అయిపోతుంది బండి, హీట్కి లోడ్ హీట్కి పట్టా కలిసిపోద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి యాసిడ్ అనమాట. బంగ్లాదేశ్ నుంచి అయితే బండి అయితే మనకు లోడ్ వచ్చేసింది. ఇక్కడ హైదరాబాద్ వెళ్తున్నట్టుంది బండి. ఇది లోడు మనకైతే చూపిస్తా మొత్తం ఎట్లా వచ్చేసిందో. తాడు ఖాళీ, ఓన్లీ తాడు కట్టేసారు. ఇది ఎట్లా ఉంటుందో ఏందో తెలియదు. ఇక్కడైతే ఒక క్యాన్ అయితే బయటకైతే వచ్చేసింది. అది ఉంటుందా వెళ్తుందా అనేది కూడా తెలియదు. ఇప్పుడైతే ఈ బండికి అయితే చూస్తున్నారు కదా ఎట్లుందో లోడు. మనకైతే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మన బండి అయితే డీజిల్ అయితే అవుతుంది. నెక్స్ట్ గాలి గాలి పంపు దగ్గరికి వెళ్ళినాక అయితే వీడియో, వర్షం అయితే వస్తుంది కదా, అక్కడ దిగే టైం ఉంటేనేమో తీసి పెడతాను. ఇప్పుడు రన్నింగ్లో కూడా వ్యూ ఎలా ఉందనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నకిరేకల్ దగ్గరికి అయితే వచ్చేసినాము డీజిల్ కొట్టించుకొని. ఇక్కడ వచ్చేసి ఫ్లైఓవర్ వస్తుంది నకిరేకల్ ఎంట్రీలో. ఇక్కడ వచ్చేసి ఫ్లైఓవర్ చూస్తున్నారు కదా, లెఫ్ట్ తిరిగితే ఏమైందంటే అరవపల్లి రోడ్ అనమాట.
అరవపల్లి వెళ్ళి అరవపల్లి నుంచి మనకి మరిపెడ బంగ్లా అనేది విలేజ్ వస్తుంది. మరిపెడ బంగ్లా నుంచి మనము రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మైబాద్ అనే ఒక ఊరు వస్తుంది. ఆ మైబాద్ ఊర్లో స్టేట్ వెళ్ళి ఫ్లైఓవర్ నుంచి అటు వెళ్ళిపోతే మనకు అనేది వస్తుంది. అది ఎలా వెళ్తా అనేది నేను చెప్తా. వర్షం అయితే బాగా వస్తుంది. నేను మళ్ళీ ఎక్కడెక్కడ ఎలా మళ్తున్నా అనేది నేను చెప్తా. కొత్తగూడెం వెళ్ళాల్సిన వాళ్ళకి, భద్రాచలం వెళ్ళాల్సిన వాళ్ళకి ఈ రూట్ అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోవాలన్నా కానీ మన వీడియోలో రూట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వచ్చేసి పాల్వంచకి అయితే వచ్చేసినాం. పాల్వంచలో ఉన్నాం ఇప్పుడు. కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆర్టీఓ ఆఫీస్ అనేది ఉంటుంది. ముంగల్ వెళ్తుంది కదా, అది కూడా మనదే బండి. మనం ఇప్పుడైతే వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫుల్ వర్షంలో నేనైతే వీడియో తీయలేకపోయినా. ఏ రూట్ ఎక్కడ మళ్తున్నాం అనేది మొత్తం ఏమో ఓపిలేకపోతుంది. ఇక్కడ పాల్వంచ దగ్గరికి వచ్చినాకైతే మనకైతే అది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వచ్చేసి పాల్వంచకి అయితే వచ్చేసినాం. పాల్వంచలో ఉన్నాం ఇప్పుడు. కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆర్టీఓ ఆఫీస్ అనేది ఉంటుంది. ముంగల్ వెళ్తుంది కదా, అది కూడా మనదే బండి. మనం ఇప్పుడైతే వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫుల్ వర్షంలో నేనైతే వీడియో తీయలేకపోయినా. ఏ రూట్ ఎక్కడ మళ్తున్నాం అనేది మొత్తం ఏమో ఓపిలేకపోతుంది. ఇక్కడ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే వచ్చేసి భద్రాచలం ఇట్లా ముంగల రైట్ ఉంది కదా, ఇక్కడ లారీ లాగే కదా, అక్కడ వెళ్తేనేమో రైట్కి వెళ్తే భద్రాచలం పది కిలోమీటర్లు వస్తుంది. స్టేట్ వెళ్తే మణుగూరు, ఏటు నాగారం, మణుగూరు నుంచి పవర్ ప్లాంట్ అనేది వస్తుంది. పవర్ ప్లాంట్ దాటాక మనకి లెఫ్ట్ కొడితే తాడ్వాయి కూడా వెళ్తుంది. కాకపోతే మన ఇసుక లారీలు అయితే అలా వెళ్ళొద్దు, ఖాళీ ఎంటీ లారీలు అవి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రైట్ ఉంది కదా, బండి వస్తుంది కదా వెహికల్ ఒకటి, అట్లా వెళ్తే మనకి భద్రాచలం వచ్చేసి నైన్ కిలోమీటర్స్ లేదా టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చూపిస్తా. భద్రాచలం బ్రిడ్జ్ దగ్గర కూడా ఎన్ని వాటర్ వెళ్తున్నాయి అనేది తెలియదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఈసారి ఎట్లా వాటర్ వస్తున్నాయి, ఏంది, టెంపుల్ అవుపిస్తుందా లేదా అనేది నేను చూపిస్తా. ఇక్కడ చౌరస్తా అనేది ఉంటుంది మనకి. చౌరస్తాలో రైట్కి తీసుకుంటే సఖ్య భద్రాచలం టెన్ కిలోమీటర్స్. అక్కడికి వెళ్ళాకైతే మళ్ళీ నేను చూపిస్తా టెంపుల్ అవుపిస్తుందా, భద్రాచలం ఎన్ని వాటర్ వస్తున్నాయి, బ్రిడ్జ్ బ్రిడ్జికి వాటర్ బాగా వెళ్తున్నాయి అన్నారు. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది మనకి. వర్షం రావద్దు అనుకున్నా కానీ ఇక్కడ మళ్ళీ ఇప్పుడే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా మరి వర్షం వస్తే రేపు లోడింగ్ అయిదా కాదా అనేది కూడా నేనైతే చూపిస్తా. ఎందుకంటే నేను కొంచెం ముంగలికి వెళ్ళాక మళ్ళీ నేను ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాక అయితే వీడియో తీయడానికి ప్రయత్నిస్తా. మనకైతే వచ్చేసి ఇప్పుడు సారపాక ఊర్లో అయితే ఉన్నాం మనం. వచ్చేసి ఇప్పుడు సారపాక అనేది దాటేశాక ఈ కమాన్ వస్తుంది సారపాక ఊర్లోనే. ఈ కమాన్ దాటేస్తే మనకి భద్రాచలం టెంపుల్ దగ్గర ఉంటుంది కదా బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ దాటితే భద్రాచలం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందుకు అయితే మనకి సింగిల్ వే ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి మనకి వన్ వేలోనే వెహికల్స్ వస్తుండే పోతుండే. ఇవతల సైడ్ చూస్తున్నారా, రైట్ సైడ్ రోడ్డు మనకైతే ఎప్పుడు వెహికల్స్ అయితే అలాగే వస్తుండే. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది కొత్త రోడ్ అయితే పడ్డదన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళేది కొత్త రోడ్డు, కొత్త బ్రిడ్జ్. ఇంతకుముందుకు ఆ రోడ్డు అవుతుంది కదా, ఈ పక్కనున్న రోడ్లో వన్ వే అనమాట బ్రిడ్జ్ మీద. ఇప్పుడు వచ్చేసి కొత్త బ్రిడ్జ్ కట్టారు, చూస్తున్నారా రోడ్ ఎంత పెద్దగా ఉందో. అవతల వే అయితేనేమో చిన్నగా ఉంటుంది, ఈ వే వచ్చేసి ఈ వే వచ్చేసి పెద్దగా ఉంటుంది. చూపిస్తా వాటర్ అయితే ఎన్ని ఉన్నాయి ఏంటనేది తెలియదు. టెంపుల్ కూడా మనకు అవుపిస్తుందా లేదా అనేది కూడా చూద్దాం ఒకసారి. లైటింగ్ అవుపిస్తుంది, టెంపుల్ క్లారిటీ అయితే అవుపించదు మనకి. ఇప్పుడైతే బ్రిడ్జ్ అయితే ఎంట్రీ ఎంట్రీ కాబోతున్నాం. ఈ బ్రిడ్జ్ వేసినాక చాలా సేఫ్ అయిపోయింది అనమాట వెహికల్స్కి. ఇంతకుముందుకేమే ఆ పాత బ్రిడ్జ్ మీద కొన్ని కొన్నిసార్లు లోడ్ బండ్లు పంపించకపోతుండే వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు. ఇప్పుడైతే కొత్త బ్రిడ్జ్ పడ్డది కాబట్టి మనకైతే ఇబ్బంది లేదు. అలా వెళ్ళే వెహికల్స్ అలా వచ్చేస్తూనే ఉంటాయి, ఇలా వెళ్ళే వెహికల్స్ ఇలా వెళ్ళిపోవచ్చు. వాటర్ అయితే చాలా పోతున్నాయి. వాటర్ అయితే అవుపోయావు అనుకుంటా బహుశా. మొత్తం ఇక్కడ ఈ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు అయితే వాటర్ ఉన్నాయి. మీకైతే చీకట్లో అవుపడట్లేదు కదా వాటర్ అనేది. డే టైంలో అయితే మంచిగా అవుపిస్తుంటుండే, చీకట్లో అయిపోయింది. ఇది మొత్తం వాటర్ ఉన్నాయి అనమాట ఇప్పుడు మనకైతే బ్రిడ్జ్ పైన. అంటే బ్రిడ్జికి ఎన్ని వాటర్ ఉన్నాయని కూడా అర్థం అవుతలేదు. ఆల్మోస్ట్ అయితే లైట్ ఇట్లా చూస్తే అవుపిస్తున్నాయి. బ్రిడ్జికి అయితే దగ్గరగానే పోతున్నట్టు కొడుతుంది వాటరు. ఇంతగానో వాటర్ ఎప్పుడు ఉండవు. ఫ్లోటింగ్ కూడా బాగానే ఉన్నది వాటర్కి. అక్కడ లైట్లు అవుపిస్తున్నాయి చూశారు కదా, అవే అనమాట మనకు వచ్చేసి భద్రాచలం దేవుడిది చూస్తున్నారు కదా. చూద్దాం ముంగల ఎగ్జ ఎంట్రీ ఎలా ఉంటుంది అవన్నీ కూడా చూపిస్తాను నేను. కొంచెం ముందుకెళ్తే మనకి కమాన్ వస్తుంది, మనకి ఇక్కడ రోడ్డు పైన పార్క్ అనేది ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. నేనైతే టెంపుల్కి టూ టైమ్స్ వచ్చాను ఇప్పటి వరకు అయితే. ఒకసారి నేను చిన్నగా ఉన్నప్పుడు వినాయకుడిని తీసుకొని వచ్చాము ఇక్కడికి. మళ్ళీ ఒకసారి కార్ డ్రైవింగ్ హైదరాబాద్లో కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ సార్ వాళ్ళు తీసుకొచ్చారు అనమాట. అప్పుడు కూడా మంచిగానే అనిపించింది. ఒకసారి రావాలని ఉంది కానీ టైం అయితే కుదరట్లేదు ఇక్కడికి. ముంగలకైతే బ్రిడ్జి, కొత్త బ్రిడ్జ్ అయితే పడ్డాక అయితే ఆల్మోస్ట్ చాలా సేఫ్ అయిపోయింది అనమాట. ఆ సింగిల్ బ్రిడ్జ్ మీద పోయినప్పుడు వన్ సైడ్ వదిలేదు, ఒక్కొక్కసారి లోడ్ వెహికల్స్ ఒకసారి, ఎంటీ వెహికల్స్ అనేది ఒకసారి వదిలేది. ఇప్పుడు ఈ కొత్త బ్రిడ్జ్ పడ్డాక వెహికల్స్కి అయితే బాధ లేదు, లోడ్ బండ్లు అయినా ఏ బండ్లు అయినా వెళ్ళిపోవచ్చు ఇటుకొచ్చి. అటుకించి కూడా ఒక్కొక్కసారి అయితే పంపించాడు పాత బ్రిడ్జ్ కాబట్టి.
వాటర్ అయితే చాలా పోతున్నాయి. బ్రిడ్జ్ అయితే మనకి ఎండ్ అయిపోతుంది. లేలేనా ఇది ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది బ్రిడ్జ్ అయితే మనకు వచ్చేసేది. చూస్తున్నారు కదా, ఇప్పుడు బ్రిడ్జ్ దిగాక ఈ రైట్ సైడ్ మొత్తం పార్కే అనమాట. ఒక హనుమాన్ బొమ్మ కూడా ఉంటుంది, పెద్దగా హనుమాన్ బొమ్మ ఉంటుంది. ఇక్కడ చౌరస్తా ఉంటుంది, చౌరస్తా నుంచి పోతే పార్క్ హనుమాన్ బొమ్మ అయితే అవుపిస్తుంది కదా మీకు. అప్పుడైతే మనం ఈ రోడ్లో వెళ్ళేదన్నమాట. ఈ రోడ్లో వెళ్తే మనకి సింగిల్ వే ఉంటుండే అప్పుడు. అప్పుడేమో ఇట్లా ఇక్కడ కర్ర అవుపిస్తుంది చూశారు కదా, చెక్ పోస్ట్ది. ఒక్కొక్కసారి వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు ఇది కర్ర అనేది వేస్తారనమాట. టెంపుల్కి అయితే ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇలా వెళ్తే ఏమైందంటే ఆ చెరువు కట్ట ఉంటుంది కదా, చెరువు కట్ట పైనకి వెళ్తుంది ఆ బాట. ఇప్పుడు వచ్చేసి ముంగలైతే మనకు కమాన్ ఉంటుంది. కమాన్లకి నుంచి వెళ్ళిపోతే మనకి లాడ్జీలు కానీ నీకు షాపింగ్ కానీ ఏదైనా ఉంటుంది అనమాట. ఆటోలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకో ఈ కమాన్ అవుపిస్తుంది కదా, ఈ కమాన్ల నుంచి వెళ్తే మనకి డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోతుంది. కార్లైనా బస్సులైనా లారీలైనా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ వర్షం బాగానే వచ్చింది, రోడ్డు మొత్తం పచ్చి అయిపోయింది. ముందుకు వెళ్ళాక మనకు చౌరస్తా వస్తుంది. చౌరస్తా నుంచి లెఫ్ట్కి మళ్తే మనకి చెర్ల రోడ్డు. మనం వెళ్ళాల్సింది ఇప్పుడు చెర్ల దాటేసి చెర్ల వెంకటాపురం మధ్యలో మనకు ఉంటుంది అనమాట క్వారీ. మనం ఇసుక ఇసుకెళ్ళే వాగు. మనకి వెనక తమ్ముడు వస్తుండు కదా, తమ్ముడేమో నన్ను దాటేసి వెంకటాపురం రూట్ వెళ్తాడు. నేను మధ్యలో ఫస్ట్ నేను ఆగిపోతా. ఆగిపోయాక తమ్ముడు వచ్చేసి ముంగల్కి వెళ్తాడు అనమాట. మీకు లాస్ట్ టైం వీడియోలో ఇక్కడ వచ్చినప్పుడు చూపిద్దాం అనుకున్నా కానీ డే టైంలో వచ్చాం కదా, ట్రాఫిక్ జామ్ ఉండి ఒక్కళ్ళనే ఉంటా కదా వీడియో, దీనికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను తీయలేదు. ఎందుకంటే అన్ని కెమెరాలు ఉంటాయి కదా, మళ్ళీ ఒక ఫోటో కొట్టేసినా కానీ మనకి చలాన్ అనేది పడుతుంది అనమాట, డ్రైవింగ్ చేస్తూ ఫోన్ యూజ్ చేస్తుండని. మనకి ఇక్కడైతే చౌరస్తా ఉన్నది కదా, ఈ చౌరస్తా నుంచి అయితే మనం లెఫ్ట్ వెళ్ళిపోవాలా. లెఫ్ట్ వెళ్ళిపోతే మనకి చెర్ల రోడ్ అనేది వస్తుంది అనమాట. లాస్ట్ టైం దీంట్లోకి నుంచి వెళ్ళాను, ఒక డ్రైనేజ్ ఉంటే డ్రైనేజ్ పైన వెళ్ళిపోయింది బండి. మరి ఇప్పుడు జరిపిర్రా ఏందనేది తెలియదు మనకు. అప్పుడు లోడ్ బండి ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ డ్రైనేజ్ అయితే ఉండేది, ఇక్కడ వాటర్ లైట్ అవుపోయేది అది. అమ్మమ్మమ్మమ్మ. అదిగో బండి లెఫ్ట్ కొరిగింది, ఆ డ్రైనేజ్లో పడిపోయింది మళ్ళా. ఎందుకంటే కొంచెం దూరం పెట్టాలి, పెద్ద బండ్లు కదా ఇవి. ట్రాఫిక్ వాళ్ళు కూడా కొంచెం ఆలోచించకుండా పెట్టేస్తారు, ఫిక్స్డ్ వెళ్ళిపోతుంది బండి ఇప్పుడు దాంట్లో. అప్పుడు ఏమవుతుందంటే బండి అటు తాగితే బ్యారిగేడ్ తాకుతుంది, పక్కన స్తంభం ఉంది, ఆ రెండు చూసుకొని వెళ్ళాలి. ఇంకా డే టైంలో అయితే బైక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, ఇబ్బంది అవుతుంటుంది. ఏదున్నా టర్నింగ్లలో అయితే చూసుకొని అయితే వెళ్ళాలన్నమాట ఇట్లాంటి పెద్ద పెద్ద ఊర్లలో. ఇక్కడ వచ్చేసి బ్యారిగేడ్స్, బ్యారిగేడ్లు ఏం లేవు. అంటే రోడ్డు డైవర్షన్ చేసారు అనుకున్నా ఈ బ్యారిగేడ్లు చూసి నేను, ఏం కాదు. అంటే అట్లా సిగ్నల్ లైట్లు కూడా ఏదో ఊసిపోయింది, గలగల సౌండ్ వచ్చింది, ఏదో బోల్టా ఏదో సంథింగ్ అయితే ఊసిపోయింది మన బండికి. ఫ్రెండ్స్, ఇప్పటితోనైతే వీడియో ఆపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా హైదరాబాద్కి వెళ్ళాక వీడియోస్ అయితే నేను నెక్స్ట్ పార్ట్ అయితే పార్ట్ టూ అనేది అయితే నేను పెడతాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. జై డ్రైవర్స్.